ఈరోజు ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీ పరిధిలోని ఆదిబట్ల మున్సిపాలిటీలో ఏదైతే అవిశ్వాసం గురించి కలెక్టర్ దగ్గర వేయడం జరిగింది. దానికి పరిణామాలుగా కార్పొరేటర్ అయిన నిరంజన్ రెడ్డి గారిని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఏదైతే రంగారెడ్డి జిల్లాలో అన్ని మున్సిపాలిటీలలో కానీ అన్ని కార్పొరేషన్లో కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే వారి అభిప్రాయాలు ఉంటే పైన పిసిసి ప్రెసిడెంట్ గారు కానీ లేదంటే అక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ లేకపోతే జిల్లా అధ్యక్షులకు తెలియజేసి వారి అనుమతి తీసుకున్న తర్వాత ఎక్కడైతే కాన్స్టిట్యూన్సీలో ఉంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ మల్రెడ్డి రంగారెడ్డి గారు కానీ వేరే కాన్స్టిట్యూన్సీలో అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్న వారిని సంప్రదించి వారి నిర్ణయాల మేరకు ముందుకెళ్ళాలని చెప్పి గతంలో కూడా ప్రకటన చేయడం జరిగింది. ఎవరన్నా పార్టీ నుంచి గైడ్లైన్స్ దాటిపోతే పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఆలోచన అదేవిధంగా నిరంజన్ రెడ్డి గారికి రాత్రి వారిని పార్టీ నుంచి సభ్యత్వం రద్దు చేయడం జరిగింది, సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా ఇంకా 6 సభ్యులు కూడా మన ఆదిభట్ల మున్సిపాలిటీలో వారు కలెక్టర్ లెటర్ వేయడం జరిగింది. ఏదైతే 9thకు మెజార్టీ చూపించుకోవాల్సిన అవసరం ఉంది, దానికి కాంగ్రెస్ పార్టీ విప్పు జారీ చేయడం జరుగుతుంది. ఆ విప్పు ప్రకారం వాళ్ళు ఇచ్చిన నోటీస్ ప్రకారం వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అందుబాటులో లేకపోతే వాళ్ళ సభ్యత్వం రద్దు అవుతుంది, వారి పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది.